రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. పుత్రుడు జన్మించినప్పుడే పుట్టను జనులా పుత్రుని కనుగొని బడియింపంగన్. ఈ సమాజం నాకేమిచ్చింది కాదు, ఈ సమాజానికి నేనేమిచ్చాను అన్నదే ప్రాధాన్యం. నేను సైతం అంటూ పేద ప్రజలకు తోచిన సహాయ సహకారాలు అందిస్తున్న సామాజిక కార్యకర్త పోట్రు లక్ష్మయ్య మెమోరియల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ chairman Praveen అన్నగారికి ధన్యవాదములు అంటూ నిండు దీవెనలు ఆశీర్వాదాలు అందించిన కల్లూరు పట్టణ పరిసర ప్రాంతాల స్థానిక ప్రజలు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా స్థానిక మునుకూల అంకమ్మ అమ్మవార్ల దేవాలయాన్ని సందర్శించి అమ్మవారి ఆశీస్సులతో కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, లేఖరి మిత్రులకు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి అమ్మవారి కృపకు పాత్రలవడం శ్లాఘనీయం అంటున్న ప్రవీణ్ అన్న సైన్యం.
మంచివాడవయ్య చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మా. ముద్దు బిడ్డవంది నిన్ను భారతం. మహానుభావులు ఒక్కరికే వందనము, ఒడినే గుడిగా మలచి తానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
నిన్నే కోరినాది అల్లారి మనసు నిరత సేటు పల్లది సన్నరాయ మంచి ఏగామె సెట్టు పల్ల సేవాకే రమ్మన్నది.
నీలీల పాడిద దేవా, మనవి ఆలించవేద దేవా. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వా
నమస్కారం అండి అందరికీ. ఎన్టీఆర్ ఈ రోజు ఎన్టీఆర్ జిల్లా మునిగోలు గ్రామం అంకమ్మ తల్లి గుడి దగ్గర జరిగిన మా ఫ్యామిలీ ఫంక్షన్ విచ్చేసి నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చిన నా ఫ్రెండ్స్కి, నా బంధుమిత్రులకి, మీడియా మీడియా మిత్రులకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. Thanks, ధన్యవాదాలు. Thank you.